మన రెండు తెలుగు రాష్ట్రాల్లో పండగ మరోసారి రాబోతోంది. ఒక్క పవర్ స్టార్ ఫ్యాన్సే కాకుండా ప్రతి ఒక్క సినీ అభిమాని కూడా OG అనే ఫెస్టివల్ ని సెలబ్రేట్ చేసుకోబోతున్నారు. మన పవర్ స్టార్ Pawankalyan ఇంకా డైరెక్టర్ Sujeeth కాంబినేషన్ లో సినిమా అనౌన్స్ అయిన దగ్గర నుంచి ఇప్పటి వరకు కూడా ఈ సినిమా పైన ఎక్స్పెక్టేషన్స్ ప్రతిరోజు పెరుగుతూనే ఉన్నాయి. కొన్ని గంటల క్రితం OG సినిమా టీం గుంటూరులో మిడ్ నైట్ ఒంటి గంట షోకి టికెట్స్ అయితే ఓపెన్ చేసింది. బుకింగ్స్ ఓపెన్ అయిన కొన్ని సెకండ్స్ లోనే టికెట్స్ అన్ని అయిపోవడం ఇండస్ట్రీ మొత్తాన్ని షాక్ అయ్యేలా చేసింది. ఈ one A M show ticket price అయితే ఈ సినిమా టీం ఆల్మోస్ట్ వెయ్యి రూపాయలు అయితే కన్ఫర్మ్ చేసింది. ఇంకా మన తెలుగు సినిమా వర్గాల సమాచారం ప్రకారం ఈ సినిమా బిజినెస్ ఆల్మోస్ట్ రెండు వందల కోట్ల రేంజ్ లో ఉండే అవకాశం అయితే ఉంది. OG సినిమాకి ఆల్మోస్ట్ అన్ని ఏరియాల్లో రికార్డు బ్రేకింగ్ బిజినెస్ అయితే జరుగుతోంది. అంతేకాకుండా బుకింగ్స్ పరంగా ఓవర్సీస్ బాక్స్ ఆఫీస్ దగ్గర ఇప్పటికే O G cinema two million mark ని దాటేసిందంటే మామూలు విషయం కాదు. ఇప్పటి వరకు పాన్ ఇండియా బాక్స్ ఆఫీస్ దగ్గర రిలీజ్ అయిన కల్కి ఇంకా పుష్ప టూ సినిమాలు కూడా ఈ రికార్డు క్రియేట్ చేశాయి. కానీ ఆ సినిమాలకి అన్ని లాంగ్వేజెస్ లో కలిపి టూ మిలియన్ మార్క్ దాటేది. కానీ OG సినిమాకి ఒక్క తెలుగు లాంగ్వేజ్ లోనే టూ మిలియన్ కలెక్షన్స్ అంటే మామూలు విషయం కాదు. అంతేకాకుండా సోషల్ మీడియాతో పాటు ఇంకా ఆఫ్లైన్ లో కూడా మన తమనన్న చేస్తున్న డ్యూటీ అయితే మామూలుగా లేదు. ఫైవ్ స్ట్రోమ్ సాంగ్ తర్వాత రీసెంట్ గా వచ్చిన గన్స్ అండ్ రోజెస్ సాంగ్ కూడా అద్దరిపోయింది. హాలీవుడ్ రేంజ్ సినిమాకి ఏమాత్రం తగ్గకుండా మంచి హైప్ ఇస్తూ మన డైరెక్టర్ Sujeeth కూడా ఈ సినిమాకి దిమ్మ తిరిగే రేంజ్ లో ప్రమోషన్స్ అయితే చేస్తున్నారు. రీసెంట్ గా సినిమా టీం రిలీజ్ చేసిన పోస్టర్స్ కూడా అద్దరిపోయాయని చెప్పాలి. ఇరవై నాలుగో తారీఖున పడబోతున్న OG సినిమా బెనిఫిట్ షోస్ కోసం ఎంతమంది ఎదురు చూస్తున్నారో మాకు కామెంట్ లో తెలియజేయండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఎంటర్టైన్మెంట్ వీడియోల కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా కొట్టండి.